అందరికీ నమస్కారం. ముందుగా మా మీడియా ఫ్రెండ్స్ అందరికీ thank you so much for all your love and support. ఒక 4-5 రోజుల నుంచి ఒక ఫుల్ సర్కిల్ మూమెంట్లో ఉన్నాను నేను. ముందుగా మా సుప్రీం హీరో సాయి దుర్గతేజ్ గారికి thank you so much. ఆయనను చూసినప్పుడల్లా మన ఇంట్లో ఒక ఫేవరెట్ కజిన్ ఉంటారు కదా, సో ఆ టైప్స్ అనమాట. ఆయన ఈవెంట్కి వచ్చినా ఒక తెలియని పాజిటివ్ వైబ్ ఉంటుంది. సో సంబరాల ఏటిగట్టు రిలీజ్ అయ్యి బోలెడన్ని సంబరాలు చేసుకునేలాగా బ్లాక్ బస్టర్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం. అండ్ అలానే మా ఇంకొక గెస్ట్ సాయిరామ్ అబ్బరాజు గారికి thank you so much, congratulations for the recent Nari Nari Naduma Murari. And అలానే గీతా భగత్ గారికి కూడా thank you so much for your sweet words. Prashanth గారికి, మా డిఓపి మహి గారికి, అండ్ అలానే మా ప్రొడ్యూసర్ బిఎన్ రెడ్డి గారికి thank you so much for all the support. And coming to Naresh గారు, లాస్ట్ టైం ఈవెంట్లో ఆయన రాలేదు, సో ఆయన గురించి పెద్దగా చెప్పలేదు. సో నిద్రలో లేపి అడిగినా ఎవరిలాగా బ్రతకాలనుకుంటావు అంటే నేను నరేష్ గారిలాగా బ్రతకాలనుకుంటాను. ఆయనతో పని చేశాక అర్థమైంది ఆయన డిసిప్లైను, ఆయన punctuality, the way he is living his life is amazing. So Naresh గారికి మా భగవాన్ బాబాయ్, సో చాలా సపోర్ట్ చేశారు సినిమాలో, చాలా స్వీట్, చాలా down to earth. Thank you so much sir, చాలా ఆనందం కలిగించింది మీతో పనిచేయడం. అండ్ అలానే మా బన్నీవాస్ గారికి, మా వంశీ నందిపాటి గారికి స్పెషల్ స్పెషల్ thank you, ఈ సినిమాని తీసుకొని ఇంత మంచిగా ప్రమోట్ చేస్తున్నందుకు. నేను ఇలాంటి ప్రమోషన్స్ చేస్తారని ఎప్పుడు అనుకోలేదు. వంశీ నందిపాటి గారు అయితే ఒక 100 లైన్లు లిస్ట్ రాశారు ఆయన. సార్ ఏంటి ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఇంకా 10 రోజులు ఉన్నాయంటే ఇవన్నీ రాసి కూడా ఇంకేదైనా ఐడియా ఉంటే చెప్పు, ఇంకేదైనా ఐడియా ఉంటే చెప్పు అంటున్నారు ఆయన. సో అంత డెడికేటెడ్ ఒక సినిమా గురించి, అంత ప్యాషనేట్. అందుకే ఆయన తీసుకున్న ప్రతి సినిమా అంత బ్లాక్ బస్టర్ అవుతుంది, ప్రజలు కూడా నమ్ముతున్నారు. అండ్ కమింగ్ టు సుదర్శన్ గారు, హిలేరియస్ comedy ఉండబోతుంది. సో రీసెంట్గా నారీ నారీ చూశారు కదా వీళ్ళిద్దరి కాంబినేషను, సో అంతకు మించి ఉండబోతుంది మా హే భగవాన్. అండ్ అలానే మా శివాని గారికి sweetest soul, congratulations for this. అడ్వాన్స్గా బ్లాక్ బస్టర్ కొట్టబోతున్నాం. అండ్ మా సుహాస్ గారు మొత్తం సముద్రంలోనే ఉండడం వల్ల అలా వారం వారం రంగు తేలుతూ వస్తున్నారనమాట.
చాలా కష్టపడుతూ వస్తున్నారు. ట్రోలింగ్ కాదు, నువ్వున్నావు ఇరికించడానికి. మనోళ్ళు మనోళ్ళు అనుకుంటే మనోళ్ళు ఇరికిస్తున్నారు. Suhas గారికి thank you so much for all the support. మా గోపి గారు ఫైనల్గా మా డైరెక్టర్, ఆయనకి ఎంత shorts కావాలో ఎంత షూట్ కావాలో అంతే పర్ఫెక్ట్గా తీసుకున్నారు. ఎక్స్ట్రా లేకుండా, ఎక్కువ ఎడిటర్కి పని లేకుండా చాలా చక్కగా చేశారు. I wish ఆయన డెబ్యూ ఫిలిం మంచిగా బ్లాక్ బస్టర్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఆ బిజినెస్ ఓపెన్ చేస్తే, నా క్యారెక్టర్ ఓపెన్ చేస్తే ఆ బిజినెస్ తెలిసిపోతుంది. అందుకే teaser లోను ట్రైలర్లోను పెద్దగా చూపించలేదు, బట్ సినిమాలో మాత్రం గట్టిగా కొట్టబోతున్నాం. Thank you so much.
Thank you Sravanthi, thank you so much and wish you good luck. Now I request producer BN Reddy గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం. అంటే లాస్ట్లో మేము కొంతమందిని ప్లాన్ చేస్తామండి వాళ్ళు అయితే ఓకే కూల్. నేను ఇంకా డైరెక్టర్ గోపి గారి కంటే ముందు నేను కొంచెం.